అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవనీయులు కూనమ్ నేని సామశిరావు గారు అదేవిధంగా గౌరవ సభ్యులు పల్ల రాజేశ్వర్ రెడ్డి గారు పాల్వాయి హరీష్ రావు గారు వ్యక్తం చేసినటువంటి వారి యొక్క అనుమానాలను నివృత్తి చేయడం కోసం అధ్యక్ష ప్రస్తుత ప్రభుత్వం ఇప్పటి వరకు ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్ల పన్నెండు లక్షల రూపాయలను రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా ఇప్పటి వరకు అథెంటిక్గానే మేము చెప్పేది దాన్ని దాయాల్సిన అవసరం లేదు ఉన్న బకాయిలు ఐదు వేల ఐదు వందల ఇరవై కోట్ల అరవై లక్షల రూపాయలు బకాయింది అధ్యక్ష ఇందులో మా రా రెడ్డి అన్న చాలా మేము గత ప్రభుత్వంలో అన్నీ క్లియర్ చేసినాం అన్ని క్లియర్ చేసినామని మాట్లాడిన్రు అన్న చెప్తున్న మూడు వేలు కాదు నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయలు మీరు బకాయి పెట్టిపోయినరు దాంట్లో మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయిన బకాయి ఎంతంటంటే పదకొండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల పది రూపాయలు మా ప్రభుత్వం వచ్చినాక రెండు వే ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఏడో తారీఖు నాడు మనం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి మేము లెక్క కట్టింది పదకొండు వందల డెబ్భై తొమ్మిది కోట్ల పది లక్షల అధ్యక్ష ఇప్పటి వరకు ఉన్న బకాయిలు అన్ని కలుపుకుంటే మరి ఐదు వేల ఐదు వందల ఇరవై కోట్ల అరవై లక్షలని మేము చెప్పడం జరిగింది అధ్యక్ష దీంట్లో దాచిపెట్టడానికి ఏం లేదు వాస్తవంగా మీరు చెప్పినటువంటి బాధలు పిల్లలు గతం నుంచి కూడా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకొని ఇది వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి గొప్ప పథకం ఆ పథకం ద్వారా ఎంతోమంది పేద పిల్లలు కార్పొరేట్ కళాశాలలో కూడా ఉన్నత విద్యను అభ్యసించడం జరిగింది కానీ గత పది సంవత్సరాల కాలంలో మీరు సరిగ్గా ఇవ్వక ఫీజులు కట్టక సర్టిఫికెట్స్ రాక వాళ్ళ ఎగ్జామ్స్ ఫర్దర్ స్టడీస్ కానీ లేదా ఎంప్లాయీగా అప్లై చే ఉద్యోగ నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా సర్టిఫికెట్స్ లేక ఇబ్బంది పడ్డ రోజులు కూడా ఉన్నాయి అధ్యక్ష కాబట్టి ఈ మధ్యకాలంలో ఈ రకంగా మా ప్రభుత్వం ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లను రిలీజ్ చేసి మరి అన్ని ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలతోటి వాళ్ళ సంఘాలతోటి కూడా మాట్లాడి విడతల వారీగా ఇవన్నీ కూడా క్లియర్ చేస్తామని స్పష్టంగా మా డిప్యూటీ సీఎం గారు బట్టి విక్రమార్క గారు వారికి చెప్పడం జరిగింది అధ్యక్ష తప్పకుండా ఇక్కడ నుంచి మేము యాజమాన్యాలకు కూడా పిలుపునిస్తా ఉన్నాం మీకు మా డిప్యూటీ సీఎం గారు పిలిచి అష్యూరెన్స్ ఇచ్చారు కాబట్టి ఎట్టి పరిస్థితులలో పిల్లల సర్టిఫికెట్లు ఆపకుండా వాళ్ళు ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాం అధ్యక్ష అదే విధంగా తొందరలోనే ఎందుకంటే మా యొక్క పథకం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి పథకం ఇప్పుడు కూడా మా ప్రభుత్వం ఎడ్యుకేషన్కు మరి ప్రయారిటీ ఇస్తుంది కాబట్టి తొందరలోనే ఈ బకాయిలు చెల్లించే విధంగా మేము చేయడం జరుగుతుంది అధ్యక్ష ఇందులో పన్నెండు వందల కోట్ల పైగా టోకెన్స్ రైజ్ అయి ఉన్నాయి కొన్ని ఇతరత్ర కారణాల రీత్యా ఆగింది తొందరలోనే క్లియర్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాము అధ్యక్ష సీతక్క గారు ఎంతసేపు గత ప్రభుత్వ బకాయిలని మా మీద గుర్తు ప్రయత్నమే చేస్తూ ఉన్నారు అధ్యక్ష మా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ గవర్నమెంట్ ఈజ్ ఏ కంటిన్యూయస్ ప్రాసెస్ రెండు వేల పద్నాలుగు పదిహేనులో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మాకు కూడా రెండు వేల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మాకు పెట్టిపోయారు ఆ రోజు రెండు వేల కోట్లు బకాయిలు పెట్టిపోతే మేము ఆ రోజు చెల్లించాం మేము మీలాగా బకాయిలు పెట్టిపోయారు మేము ఇవ్వము అని అనలేదు అధ్యక్ష గవర్నమెంట్ ఈజ్ ఏ కంటిన్యూయస్ ప్రాసెస్ అని చెప్పి ఆ రోజు రెండు వేల కోట్ల రూపాయల బకాయిలు బీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లించింది ఇక రెండవ విషయం అధ్యక్ష బీఆర్ఎస్ హయాంలో అసలు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వనే లేదు జరగనే లేదు అనేటువంటిది పూర్తిగా సత్యదూరమైనటువంటిది మేము పెద్ద నోట్ల రద్దు లాంటి ఒక ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొన్నాము రెండు సంవత్సరాలు కరోనా వల్ల కూడా ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొన్నాము అయినప్పటికీ కూడా ఏ సంవత్సరం కూడా రెండు వేల కోట్లకు తగ్గకుండా తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు ఫీజు రీఎంబర్స్మెంట్ బీఆర్ఎస్ హయాంలో చెల్లించాము సో మా రిక్వెస్ట్ అలా కూడా ఇవాళ కాలేజీలు డిగ్రీ కాలేజీలు జూనియర్ కాలేజీలు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మూతపడ్డాయి అధ్యక్ష సగానికి సగం మూతపడ్డాయి అధ్యక్ష వాళ్ళకి ఏమైతుందంటే అధ్యక్ష కరెంట్ బిల్ కట్టపోతే కట్ అయిపోతుంది మున్సిపల్ ట్యాక్స్ కట్టపోతే కట్ అయిపోతుంది వాటర్ బిల్లు కట్టాల్సిందే ఉద్యోగులకు జీతాలు ఇవ్వాల్సిందే ఇప్పుడు రెండేళ్ళు పదిహేను నెలలు రెండేళ్ళు ఒక్కసారి వరుసగా బిల్లులు రాకపోతే అధ్యక్ష కాలేజీలన్నీ కూడా ఆగమైపోయేటువంటి పరిస్థితుంది ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కు సర్టిఫికేట్లు రాక పిల్లల విద్యా సంవత్సరాన్ని కూడా కోల్పోయే పరిస్థితుంది ఇక్కడ ఒక విషయం కూడా సీతక్క గారు మా హయామన్నారు యాక్చువల్లీ మేము మేము నేను కూడా ఫైనాన్స్ మినిస్టర్ పనిచేసిన అధ్యక్ష మాకేముంటుంది అంటే అధ్యక్ష ఈ రైతు బంధు జూన్ జూలైలో ఒక ఏడు వేల కోట్లు ఇచ్చేవాళ్ళం నవంబర్ డిసెంబర్ లో రెండవ విడత రైతు బంధు ఏడు వేల కోట్లు ఇచ్చేవాళ్ళం ఎప్పుడైనా నేను కూడా డిసెంబర్ లో మీటింగ్ పెట్టి జనవరి ఫిబ్రవరి మార్చ్ ఈ మూడు నెలల్లో ఫీజ్ రీఎంబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళం ఎందుకంటే రెండు సార్లు రైతు బంధు ఈ మూడు నెలల్లో ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళం ఎందుకంటే రెండు సార్లు రైతు బంధు పోయినప్పుడు ఫైనాన్స్ మీద కొంత ఒత్తిడి ఉండేది రెండవ విడత రైతు బంద్ అయిపోయిన తర్వాత జనవరి ఫిబ్రవరి మార్చి నెలల్లో ఎప్పుడైనా ఫీజు రియంబర్స్మెంట్ ఇద్దాం మీరు వచ్చారు అప్పుడే ఎగ్జాక్ట్ గా అదే టైంలో మీ గవర్నమెంట్ వచ్చింది కానీ పోయిన జనవరి ఫిబ్రవరి మార్చిలో ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడం వల్ల ఇవాళ ఇది పేరుకుపోయిన పరిస్థితి ఏర్పడ్డది సో నేను అనేది ఒకరి మీద ఒకరు చేయడం కాదు కానీ విద్యార్థుల భవిష్యత్తు లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కాలేజీలను భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని దయచేసి ఈ జనవరి ఫిబ్రవరి ఇప్పుడు ఈ మార్చి నెలాఖరులో ఉన్నాం కనుక ఈ ఒక రెండు వేల కోట్లన్నా మినిమం వెంటనే ఇవ్వగలిగితేనే ఆ కాలేజీలు ఆ పిల్లలు బయటపడే పరిస్థితి ఉంది అధ్యక్ష మన సీతక్క గారు ఒక ఎనిమిది వందల కోట్లు ఇచ్చామన్నారు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎస్సీ ఎస్టీ కాంపోనెంట్ కింద ఢిల్లీ నుంచి ఏవైతే డబ్బులు వచ్చినాయో అంతవరకు పాస్ ఆన్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాత్రం నిధులు విడుదల చేయడం లేదు మీరు బడ్జెట్ లో పెట్టారు మొన్న బడ్జెట్ లో పెట్టిందన్న ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు తప్పకుండా విడుదల చేసి ఆ విద్యార్థుల భవిష్యత్తును కాలేజీల భవిష్యత్తును కాపాడాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం మా డిప్యూటీ సీఎం గారు మాట్లాడి మీకు దశలవారీగా ఇవ్వడం జరుగుతుందని వారికి హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఎవరి సర్టిఫికెట్లు కూడా ఆపొద్దని కూడా వారు ఆదేశించడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా నేను సాంబశివరావు గారు పర్ఫెక్ట్గా ఏ టైంలోపు మీరు ఇవన్నీ ఏ వాయిదాల పద్ధతిలో ఏ ఏ కాలేజీలకు చెల్లిస్తారని చెప్ప అడగడం జరిగింది తప్పకుండా దశల వారి కానీ వాళ్లను సంతృప్తిపరిచే విధంగా యాజమాన్యాలకు చెప్పడం జరిగింది మాకు కూడా మేము వచ్చి రాగానే మరి అప్పులే కాకుండా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఒక రైతు రుణమాఫీకే అత్యధికంగా నిధులు కేటాయించడం మూలంగా కూడా మిగతా శాఖలకు కొద్దిగా బర్డెన్ పడ్డ మాట వాస్తవం అది ఇప్పుడు రాబోయే కాలంలో అంతా బర్డన్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా తొందరలోనే చెల్లిస్తాం దాదాపుగా పన్నెండు వందల కోట్లకు పైగా టోకెన్స్ కూడా రైజ్ చేసి పెట్టడం జరిగింది అధ్యక్ష మరి గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా రెండు దఫాలుగా ఒకసారి అరవై ఐదు వందల అరవై ఐదు కోట్ల యాభై ఐదు లక్షలు ఒకసారి ఏడు వందల అరవై నాలుగు లక్షల యాభై ఏడు ఒకసారి ఏడు వందల అరవై నాలుగు కోట్ల యాభై లక్షలు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష కాబట్టి ఈ రోజు మేము పెండింగ్ పెట్టాలని లేదా ఆపాలని విద్యార్థులకు భారం కావాలని మాకెట్టి పరిస్థితులు లేదు సార్ ఈరోజు విద్య అనేది మనకు ఎంతో అవసరం విద్యార్థులది ఇది విద్యార్థుల కోసం కాబట్టి అందుకనే బాధ్యత ఉన్నటువంటి నాయకుడిగా మా డిప్యూటీ సీఎం గారు పిలిచి వాళ్ళతో మాట్లాడి మా సిచ్యువేషన్ ఇది ఉందయ్యా మీరు విద్యార్థులను ఇబ్బంది పెట్టకండి అని వాళ్ళతో మీటింగ్ పెట్టడం జరిగింది వాళ్ళకు అస్యూరెన్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి మేము ఆప్తమని అనడం లేదు ఇస్తున్నాము ఎస్ కంటిన్యూస్ ప్రాసెస్ అదే బిల్స్ అనేది కాబట్టి ఖచ్చితంగా దశల తొందరలో ఇవ్వాలని మా సీఎం గారు కూడా ప్రత్యేక ఇంట్రెస్ట్ తోటే ఉన్నారు ఆ గతంలో ఒకసారి ప్రకటించి కూడా ఉన్నారు తొందరలోనే క్లియర్ చేస్తామని ఆ మాటను తొందరలోనే నిజం చేసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం